నమస్కారం. ఈరోజు మనము ఒక ఆ, చాలా ప్రత్యేకమైన అంశంలోకి వెళ్తున్నాం. పురాతన ఇశ్రాయేలీయుల యాజకులు అంటే ఆ, దేవుని సేవకు ప్రతిష్ఠితులైన వారు కదా, వారు పాటించాల్సిన కొన్ని నియమాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా బైబిల్లోని లేవీకాండము ఇరవై ఒకటవ అధ్యాయం మనకు దారి చూపుతుంది.
నమస్కారం. అవును, ఈ అధ్యాయం యాజకుల జీవితాల్లో ఆ, పవిత్రత అనేదానికి ఎంత ప్రాధాన్యత ఉందో స్పష్టంగా చూపిస్తోంది. ఇది కేవలం ఏమో ఓ నియమాల లిస్టు కాదు, అదొక జీవన విధానమన్నమాట.
అవును, మనం చర్చించేదంతా లేవీకాండము ఇరవై ఒకటి నుండే. మన ఉద్దేశం కేవలం ఆ నియమాలేంటో చూడటం కాదు, వాటి వెనుక కారణాలేంటి, ఆనాటి సమాజంలో వాటి ప్రాముఖ్యత ఏంటి, యాజకుల బాధ్యతలను అవి ఎలా తీర్చిదిద్దాయి, ఇవన్నీ అర్థం చేసుకోవాలి. అసలు దేవుని దృష్టిలో ఈ పవిత్రత ఎందుకంత ముఖ్యం, దాన్ని చూద్దాం. సరే, దీన్ని కొంచెం విడదీసి చూద్దాం. ఈ నియమాలు చాలా చాలా నిర్దిష్టంగా ఉన్నాయి కదూ. యాజకుల జీవితంలోని ప్రతి అంశాన్ని టచ్ చేస్తున్నట్టనిపిస్తుంది.
నిజమే. అంటే వాళ్ళు దేవునికి ప్రజలకు మధ్య ఒక రకంగా వారధులు. ఆయన సన్నిధిలో సేవ చేయాలంటే ఎంత ప్రత్యేకంగా వేరుగా ఉండాలో ఈ నియమాలు చెబుతున్నాయి. వారి రోజువారీ జీవితంలో, వారి ప్రవర్తనలో, చివరికి వాళ్ల కుటుంబ విషయాల్లో కూడా ఈ పవిత్రత అనేది కనిపించాలన్నమాట.
మొట్టమొదటగా మరణానికి సంబంధించిన నియమం ఉంది కదా. యాజకులు తమ ప్రజలలో ఎవరైనా చనిపోతే ఆ శవాన్ని ముట్టుకోకూడదు, దానివల్ల అపవిత్రులవుతారు అని ఉంది. అంటే వచనాలు ఒకటి రెండులో. ఇది వినడానికి కొంచెం కఠినంగా అనిపిస్తోంది.
ఆ అవును. ఎందుకంటే చూడండి, ఆనాటి నమ్మకాల ప్రకారం మరణం, శవం ఇవి జీవానికి వ్యతిరేకం కదా. అవి తీవ్రమైన అపవిత్రతకు మూలమని భావించేవారు. దేవుడేమో జీవాధిపతి, ఆయన సన్నిధి పవిత్రమైనది. కాబట్టి ఆయన సేవ చేసే యాజకులు ఆ మరణ సంబంధిత అపవిత్రతకు దూరంగా ఉండాలి. కాని ఇక్కడ విషయం ఉంది, మానవ సంబంధాలకు కూడా విలువిచ్చారు.
హో.
అవును, అత్యంత దగ్గరి బంధువులు అంటే తల్లి, తండ్రి, కొడుకు, కూతురు, సోదరుడు, ఇంకా పెళ్లి కాని సోదరి, వీళ్లు చనిపోతే మాత్రం ఆ దుఃఖంలో పాల్పంచుకోవచ్చు, వారి అంత్యక్రియలు చేయొచ్చు. అంటే వచనం రెండు మూడులో చెప్పినట్టు. అప్పుడు తాత్కాలికంగా అపవిత్రులైనా పర్లేదు, అది అనుమతించబడిందనమాట.
అంటే వాళ్ల పవిత్రత వాళ్ల వ్యక్తిగత విషయమే కాకుండా వాళ్ల ప్రజాబాధ్యతలతో కూడా ముడిపడి ఉందంటారా? నాలుగో వచనంలో అతడు తన ప్రజలలో యజమానుడు గనుక తన్ను అపవిత్రపరుచుకొని సామాన్యునిగా చేసుకొనరాదు అని ఉంది కదా, అది ఇదేనా?
ఖచ్చితంగా. యాజకుడు కేవలం పూజారి కాదు, అతను సమాజంలో ఒక నాయకుడు, ఒక గైడ్. ఆ యజమానుడు అనే పదం ఆ గౌరవాన్ని, ఆ బాధ్యతను సూచిస్తుంది. అతని పవిత్రత అతని పదవికి, అతను ఎవరికి ప్రతినిధిగా ఉన్నాడో ఆ దేవునికి గౌరవాన్ని తెస్తుంది. అందుకని తప్పనిసరి కుటుంబ సంబంధాలు తప్ప వేరే సందర్భాల్లో అనవసరంగా అపవిత్రత తెచ్చుకుని తన స్థాయిని తగ్గించుకోకూడదు అని గట్టిగా చెప్తోంది ఆ వచనం.
పవిత్రంగా ఉండటం అతని డ్యూటీలో భాగమనమాట.
ఇది కేవలం మరణానికే కాదు కదా, వాళ్ల శరీరం విషయంలో కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. తల బోడి చేసుకోకూడదు, గడ్డపు అంచులను గీయకూడదు, శరీరంపై ఘాట్లు పెట్టుకోకూడదు అని ఐదో వచనంలో ఉంది. ఇవి అప్పట్లో మామూలుగా చేసే పనులా, లేక ఏదైనా స్పెషల్ రీజన్ ఉందా? ఇది వాళ్ళని మిగతా వాళ్ల నుంచి వేరుగా చూపించడానికా?
ఆ మీరు సరిగ్గా పాయింట్కి వచ్చారు. ఇక్కడ ఇది నిజంగా ఆసక్తికరం. ఇశ్రాయేలీల చుట్టూ ఉన్న ఆ కనానీయులు, ఇతర అన్యజనాలు వాళ్ల దేవుళ్ల పూజల్లో లేదంటే ఎవరైనా చనిపోయినప్పుడు దుఃఖంలోనూ సరిగ్గా ఇలాంటి పనులే చేసేవాళ్లు.
ఓ అవునా?
అవును, తల గొరిగించుకోవడం, గడ్డం తీసేయడం, శరీరాన్ని గాయపరుచుకోవడం, ఇవన్నీ వాళ్ల విగ్రహారాధనతో, వాళ్ల తాంత్రిక పద్ధతులతో ముడిపడి ఉండేవి. దేవుడేమో తన ప్రజలు, ముఖ్యంగా తన యాజకులు అలాంటి అన్యమత పద్ధతులకు పూర్తిగా దూరంగా ఉండాలని కోరుకున్నాడు. వాళ్ల ఆరాధనలో, వాళ్ల లుక్లో కూడా ప్రత్యేకంగా, పవిత్రంగా ఉండాలి. యాజకుని శరీరం కూడా దేవుని సేవకు అంకితమైంది కాబట్టి దాన్ని అలా పాడు చేసుకోకూడదు.
పవిత్రత అనే కాన్సెప్ట్ వాళ్ళ పెళ్లిళ్లకు కూడా అప్లై అయింది. యాజకులు జారస్త్రీని అంటే వ్యభిచారిణిని, భ్రష్టురాలిని అంటే బహుశా పవిత్రత కోల్పోయినా లేదా సమాజంలో నింద ఉన్న స్త్రీనేమో, లేదా భర్త వదిలేసిన స్త్రీని పెళ్లి చేసుకోకూడదు అని ఏడవ వచనంలో ఉంది. ఇక ప్రధాన యాజకుడైతే ఇంకా స్ట్రిక్ట్, కేవలం కన్యకనే చేసుకోవాలి, వచనం పదమూడు పద్నాలుగు. అంటే యాజకుని పవిత్రత అతని ఇంటికి కూడా ఆ, ప్రభావం ఉంటుందన్నమాట.
అవును, ఇక్కడ చూడండి, యాజకుడు పాత్ర అతని పర్సనల్ లైఫ్ దాటి అతని ఫ్యామిలీ మీద కూడా ప్రభావం చూపుతుంది. యాజకుడు దేవునికి ప్రతినిధి, అతని కుటుంబం కూడా ఆ ఉన్నత ప్రమాణాలకు తగ్గట్టు ఉండాలి. అతని భార్య సమాజంలో గౌరవంగా, ఎలాంటి నిందా లేకుండా ఉండటం ముఖ్యం. ఎందుకంటే ఇది యాజకత్వం యొక్క గౌరవాన్ని, పవిత్రతను చూపిస్తుంది. వ్యభిచారిణి, భ్రష్టురాలు అంటే అపవిత్రపరచబడిన లేదా గౌరవం కోల్పోయిన స్త్రీ, విడాకులు పొందిన స్త్రీ, వీళ్లందరూ ఆనాటి సమాజంలో ఏదో ఒక రకంగా లోపం లేదా అపవిత్రత ఉన్నవాళ్లుగా చూసేవారు. అలాంటి వాళ్లని పెళ్లి చేసుకోవడం యాజకుని స్థాయికి తగదు అని భావించారు.
మరి ప్రధాన యాజకుడికి ఈ నియమం ఇంకా కఠినంగా ఎందుకుంది? కేవలం కన్యకనే పెళ్లి చేసుకోవాలి అనడం అతని స్పెషల్ రోల్ని ఎలా చూపిస్తోంది?
ఆ, ప్రధాన యాజకుడంటే ఇస్రాయేలీలందరిలో హైయెస్ట్ రిలీజియస్ అథారిటీ. అతని బాధ్యతలు, అతని పవిత్రత స్థాయి సాధారణ యాజకుల కంటే చాలా ఎక్కువ. అతను సంవత్సరానికొకసారి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి ప్రజలందరి పాపాల కోసం ప్రాయశ్చిత్తం చేసే అతి ముఖ్యమైన వ్యక్తి. అతని పాత్ర అంత కీలకం, అంత పవిత్రం కాబట్టి అతని కుటుంబం విషయంలో కూడా హయ్యెస్ట్ స్టాండర్డ్స్ పాటించాలి. కేవలం కన్యకను పెళ్లి చేసుకోవడం ద్వారా అతని వంశం, అతని పిల్లల పవిత్రత విషయంలో ఎలాంటి డౌట్స్ ఉండవని, యాజక వంశం స్వచ్ఛంగా కొనసాగుతుందని నమ్మేవారు.
పదిహేనో వచనంలో చెప్పినట్టు అతను తన ప్రజలలో తన సంతానమును అపవిత్రపరచకూడదు. ఇది వంశపారంపర్య పవిత్రతకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో చూపిస్తుంది.
ఇదే లైన్లో యాజకుని కూతురు వ్యభిచారం చేస్తే ఆమె తండ్రిని అపవిత్రపరిచినట్లుగా భావించి ఆమెను అగ్నితో కాల్చాలనే నియమం వచనం తొమ్మిది ఉంది. ఇది వినడానికే చాలా తీవ్రంగా, క్రూరంగా అనిపిస్తుంది. ఆనాటి లెక్కల ప్రకారం కూడా ఇది పెద్ద శిక్షే కదా?
నిస్సందేహంగా అది అత్యంత కఠినమైన శిక్షల్లో ఒకటి. యాజక కుటుంబ పవిత్రతకు ఎంత విలువ ఇచ్చారో, దాన్ని కాపాడటానికి ఎంత తీవ్రంగా ప్రయత్నించారో ఇది తెలియజేస్తోంది. యాజకుని కూతురు చేసిన పని కేవలం ఆమె వ్యక్తిగత పాపంగా కాకుండా యాజకత్వాన్నే అపవిత్రం చేసినట్టుగా, తండ్రి ద్వారా దేవుని నామాన్ని అవమానించినట్టుగా భావించేవారు. సమాజంలో పవిత్రత అనే స్టాండర్డ్ని నిలబెట్టాలనే బలమైన కోరిక, దైవధిక్కరణ పట్ల తీవ్ర వ్యతిరేకత, ఇవి దాని వెనుక ఉన్నాయని మనం ఆనాటి సామాజిక మతపరమైన విలువల ప్రకారం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనకిది చాలా కఠినంగా అనిపించొచ్చు, కానీ ఆ కాలపు లీగల్ మోరల్ ప్రపంచంలో దీనికొక స్థానముంది.
ఇక ప్రధాన యాజకుని విషయానికి వస్తే సాధారణ యాజకుల కన్నా అతనికి ఇంకా ఎక్కువ కఠినమైన నియమాలున్నాయి. అతని తలపై అభిషేక తైలం పోసి స్పెషల్ బట్టలు వేసుకుని ప్రతిష్ఠించబడతాడు. వచనం పది. అతను దుఃఖంలో కూడా తన తల వస్త్రం తీయకూడదు, బట్టలు చింపుకోకూడదు. చివరికి సొంత తల్లిదండ్రుల శవాల దగ్గరికి కూడా వెళ్ళకూడదు. వచనం పదకొండు. అంతేకాదు, దేవుని పరిశుద్ధ మందిరాన్ని వదిలి వెళ్ళకూడదు. వచనం పన్నెండు. ఇది దాదాపొక
నిరంతర బంధనంలా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే అవును. ప్రధాన యాజకుడు కేవలం ఒక వ్యక్తి కాదు, అతను ఒక సజీవ చిహ్నం. అతని తలపై ఉన్న అభిషేక తైలం, పన్నెండో వచనంలో దాన్ని దేవుని అభిషేక తైలము అనడు కిరీటము అని అన్నారు చూశారా? అది అతని అసాధారణ పవిత్రతకు, దేవునితో అతనికున్న ప్రత్యేక బంధానికి గుర్తు. అతని పవిత్రతకు ఎలాంటి భంగం రాకూడదు. అతని విధులు, ముఖ్యంగా దేవుని సన్నిధిలో ప్రజల కోసం మధ్యవర్తిత్వం చేయడం, ఆగకుండా జరగాలి. అందుకే సాధారణ యాజకులకున్న దుఃఖానికి సంబంధించిన మినహాయింపులు కూడా అతనికి లేవు. తల్లిదండ్రులు చనిపోయినా అతను టెంపుల్ వదిలి వెళ్ళకూడదు, శవాన్ని ముట్టుకోకూడదు, బయటికి దుఃఖం చూపించకూడదు. అతను నిరంతరం దేవుని మందిరానికి, ఆయన సేవకు అంకితమై ఉండాలి. అతని ఉనికి ఆ మందిర పవిత్రతతో అంతగా ముడిపడి ఉందన్నమాట.
ఇక చివరిగా మరో ముఖ్యమైన, బహుశా కొంత ఇబ్బంది కలిగించే విషయం, శారీరక లోపాలకు సంబంధించిన నియమాలు. వచనాలు పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు.
అహరోను సంతతిలో ఎవరికైనా ఏదైనా పర్మనెంట్ ఫిజికల్ డిఫెక్ట్, ఉదాహరణకు గుడ్డితనం, కుంటితనం, ముక్కు సరిగా లేకపోవడం, అవయవాల వైకల్యం, కాళ్ళు చేతులు విరగడం, గూని, పొట్టిగా ఉండటం, కంటి సమస్యలు, స్కిన్ ప్రాబ్లమ్స్, వృషణాలు దెబ్బతినడం లాంటివి ఉంటే వాళ్లు దేవునికి బలులు అర్పించడానికి దగ్గరికి రాకూడదు. ఇది ఇప్పుడు మనకు వివక్షలా అనిపించొచ్చు. దీని వెనక లాజిక్ ఏంటి?
దీన్ని కొంచెం పెద్ద పిక్చర్లో చూడాలి. ఆనాటి కల్చర్లో ఫిజికల్ పెర్ఫెక్షన్ అనేది తరచుగా ఇంటర్నల్ లేదా స్పిరిచువల్ పెర్ఫెక్షన్కి, దేవుని ఆశీర్వాదానికి బయటి సూచనగా భావించేవారు. ముఖ్యంగా దేవునికి అర్పించే బలిపశువులు ఎలాంటి లోపం లేకుండా పర్ఫెక్ట్గా ఉండాలని చాలా క్లియర్ రూల్స్ ఉన్నాయి. లేవికాండంలోనే వేరే చోట్ల చూడొచ్చు. అదే లాజిక్ ఇక్కడ యాజకులకు కూడా అప్లై చేశారు. పవిత్రమైన దేవుని సన్నిధిలో అతి పవిత్రమైన బలులు అర్పించే వ్యక్తి కూడా బయటికి పర్ఫెక్ట్గా ఉండాలనేది అప్పటి ఆలోచన. ఇది ఆ వ్యక్తుల ఇంటర్నల్ వాల్యూని ప్రశ్నించడం కాదు, లేదా వాళ్లను తక్కువ చేయడం కాదు. కానీ ఆరాధన యొక్క అత్యున్నత ప్రమాణాలను, దేవుని పరిపూర్ణతను, ఆయన మహిమను ప్రతిబింబించే ప్రయత్నంలో భాగంగా ఈ నియమం ఏర్పడింది. పవిత్ర స్థలంలో లోపం ఉన్నది ఏదీ ఉండకూడదనే బలమైన నమ్మకం దీనికి బేస్. వచనం పదిహేడు ఇరవై ఒకటిలో ఇన్ని రకాల లోపాలను చెప్పడం కూడా ఈ రూల్ ఎంత స్ట్రిక్ట్గా అప్లై అవుతుందో చెప్పడానికే అనిపిస్తుంది.
అయితే ఇంట్రెస్టింగ్గా వచనం ట్వంటీ టూ ప్రకారం ఈ యాజకులు దేవునికి అర్పించిన పరిశుద్ధమైన ఆహారాన్ని, అతి పరిశుద్ధమైన ఆహారాన్ని తినొచ్చు. అంటే వాళ్ళని పూర్తిగా పక్కన పెట్టలేదు. కాని పరిశుద్ధ స్థలంలోని అడ్డతెర దగ్గరికి గాని బలిపీఠం దగ్గరికి గాని వెళ్లకూడదు. వచనం ట్వంటీ త్రీ. ఈ తేడా ఎందుకు? ఇందులో ఏదైనా కరుణ కనిపిస్తుందా?
అవును, ఇది చాలా చాలా కీలకమైన తేడా. వాళ్లు అహరోను సంతతికి చెందినవాళ్లే కాబట్టి యాజక కుటుంబంలో మెంబర్స్గానే ఉంటారు. వాళ్లకు యాజకుల హక్కులు, అంటే దేవునికి అర్పించిన పవిత్ర ఆహారం తినే హక్కు ఉంటుంది. ఇది వాళ్ల వారసత్వాన్ని, ఫ్యామిలీ బాండింగ్ని గౌరవించడమే. కాని వాళ్ల శారీరక లోపం కారణంగా అతి పవిత్రమైన డైరెక్ట్ ఆరాధన క్రియలలో, అంటే బలిపీఠాన్ని సమీపించడం, బలులు అర్పించడం, ఆ తెర లోపలికి వెళ్లడం లాంటి పనులలో పాల్గొనలేరు. ఇరవై మూడో వచనం చివర్లో చెప్పినట్టు వాళ్ల లోపం వల్ల దేవుని పరిశుద్ధ స్థలాలు అపవిత్రం కాకూడదని, లేదా ఆ పవిత్ర స్థలాల పెర్ఫెక్షన్కి భంగం రాకూడదని ఈ నియమం పెట్టారు. వాళ్లు కుటుంబంలో భాగంగా ఉంటూనే అత్యంత పవిత్రమైన ఆరాధన విధులకు మాత్రం దూరంగా ఉంటారన్నమాట.
కాబట్టి ఈ నియమాలన్నింటినీ కలిపి చూస్తే యాజకత్వం అనేది కేవలం ఒక జాబ్ కాదు, అదొక లైఫ్ స్టైల్, ఒక పవిత్రమైన బాధ్యత, దేవునితో ఒక స్పెషల్ అగ్రీమెంట్ అని అర్థమవుతోంది. దీనికి చాలా ఉన్నత స్థాయి పవిత్రత, కమిట్మెంట్ అవసరం. అది వాళ్ల ప్రవర్తనలోనే కాదు, వాళ్ల శరీరంలో, కుటుంబంలో కూడా రిఫ్లెక్ట్ అవ్వాలి.
ఖచ్చితంగా.
ఈ నియమాలు పైకి ఆచారాలుగా కొన్నిసార్లు చాలా కఠినంగా అనిపించినా అవి కొన్ని లోతైన స్పిరిచువల్ నిజాలను సూచిస్తున్నాయి. దేవుని సంపూర్ణ పవిత్రత, ఆయనను సమీపించడానికి కావలసిన గౌరవం, సిద్ధపాటు, వేరుగా ఉండటం, సపరేషన్, ఇవి ఇక్కడ మెయిన్ పాయింట్స్. ఇవి యాజకులను ఇస్రాయేలీలలో ఒక స్పెషల్ గ్రూపుగా, దేవునికి ప్రతిష్ఠించబడిన వాళ్లుగా నిలబెట్టాయి. వాళ్ల లైఫ్ మొత్తం ఆ పవిత్రత చుట్టూ, దేవుని సేవ చుట్టూ సెంటర్ అయి ఉండాలి. ఇదొక ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది. కాలక్రమేణా ఈ బయటి ఆచారబద్ధమైన పవిత్రత అనే కాన్సెప్ట్ ఎలా మారింది?
లేవికాండము ఇరవై ఒకటవ అధ్యాయంలోని యాజకుల నియమాలపై మన ఈ లోతైన పరిశీలన చాలా ఆసక్తికరంగా సాగింది. శవ సంపర్క నియమాల నుంచి శరీర శుద్ధి, పెళ్లి నిబంధనల వరకు, చివరికి శారీరక పరిపూర్ణత వరకు. ఈ నియమాలన్నీ ఆ కాలపు మత విశ్వాసాలను, దేవుని దృష్టిలో పవిత్రతకు ఉన్న అపారమైన ప్రాముఖ్యతను, యాజకుల ప్రత్యేక పాత్రను ఎలా గట్టిగా చెప్పాయో మనం చూశాము.
అవును, ఈ నియమాలను కేవలం ఆనాటి చట్టాలుగా కాకుండా దేవుని స్వభావమైన పవిత్రతను, ఆయనతో రిలేషన్షిప్లో ఉండటానికి కావలసిన నిబద్ధత, గౌరవం, వేరుగా ఉండటం లాంటి ఎప్పటికీ ఉండే ప్రిన్సిపల్స్ని అవి రిఫ్లెక్ట్ చేస్తాయని మనం గ్రహించవచ్చు. యాజకులు దేవుని పరిశుద్ధతకు ప్రతినిధులుగా, ప్రజల మధ్య ఆ పవిత్రతను నిలిపేవారుగా ఉండాలనే బలమైన కోరిక వీటిలో కనిపిస్తుంది.
ఈనాటి చర్చ విన్న తర్వాత శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న. ఈ పాతకాలపు పవిత్రత నియమాలు, ముఖ్యంగా ఫిజికల్ ప్యూరిటీ, బయటి ఆచారాలు, వేరుగా ఉండడం లాంటి వాటిపై ఫోకస్ చేయడం నేటి మన నైతికతకు లేదా ఆధ్యాత్మికతకు ఏమైనా సంబంధముందా? అసలు పవిత్రత, హోలీనెస్ అనే భావన ఈ రోజుల్లో పర్సనల్గా, సోషల్గా ఎలా అర్థం చేసుకోబడుతోంది? బయటి రూపం, ఆచారాల స్థానంలో ఇప్పుడు వేటికి ప్రాధాన్యత ఇస్తున్నాం? దీని గురించి ఆలోచించండి.
ఇది నిజంగా లోతుగా ఆలోచించాల్సిన ప్రశ్న. ఈ నియమాల హిస్టారికల్ కాంటెక్స్ట్ని గౌరవిస్తూనే అవి లేవనెత్తే పవిత్రత, దేవుని సేవకు అంకితం కావడం, ప్రతిష్ఠించబడటం లాంటి ప్రాథమిక భావనలు ఈ రోజుకి ఎలా వర్తిస్తాయో ఆలోచించడం ఆ, ఉపయోగకరంగా ఉంటుంది.